అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నిన్న నుంచి ఒక వీడియో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి కారు కింద వైసీపీ కార్యకర్త సింగయ్య అనేటువంటి 50 ఏళ్ల పైన వృద్ధుడు ఆ కారు కింద పడి చనిపోవటం అందరినీ కలిచివేస్తా ఉంది. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని తప్ప. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని తప్ప అనేటువంటి పదాన్ని ఎందుకు వాడుతున్నానంటే, ఆ క్షణం జగన్మోహన్ రెడ్డి గారి కారు ఆపి దిగింది లేదు, తెలుసుకున్నది లేదు. సరే, ఆ క్షణం జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు అనుకున్నాం. తర్వాత ఆ గంట, ఆ పూట, ఆ రోజు ఎండ్ ఆఫ్ the day అయినా జగన్మోహన్ రెడ్డి గారికి విషయం తెలుసుండారుగా. తర్వాత రోజు మీడియా ముందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అమాయకుడు అని ప్రెస్ మీట్ పెట్టారు. మరి కనీసం చనిపోయినటువంటి ఇద్దరు వైసీపీ కార్యకర్తలకు ఎందుకు సంతాపాన్ని ప్రకటించలేదు? ఎందుకు తన సానుభూతిని చెప్పలేదు? ఎందుకు ఆ కుటుంబాలకు తన పరామర్శం చేయలేదు? సరే, ఇది ఒక పక్కన పెడితే ఇప్పుడు ఒక కీలకమైన ప్రశ్న అందరి ముందుకి వస్తుంది. హైదరాబాదులో అల్లు అర్జున్ పుష్ప 2 రిలీజ్ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మరణిస్తే, ఒక బాబు హాస్పిటల్ పాలైతే ఆ అల్లు అర్జున్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించడం వల్ల ఇద్దరు చనిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అలా కేసు పెట్టి అరెస్ట్ చేస్తారా లేదా? ఇది చాలా మంది నెటిజన్లు అడుగుతున్న మాట. దీని మీద మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, ఏంటి అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు హైదరాబాద్లో, మీకు గుర్తుండే ఉంటుంది. పుష్ప 2 రిలీజ్ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఆ తొక్కిసలాట నిబంధనలకు విరుద్ధంగా జరిగిందండి. నిజానికి అల్లు అర్జున్కి ఆ చనిపోయిన వ్యక్తులకి సంబంధం లేదు. అల్లు అర్జున్ తన బండికి ఏమైనా తొక్కిలా. కాకపోతే అల్లు అర్జున్ నిబంధనలకు విరుద్ధంగా రోడ్ షో చేశాడు, జనాన్ని సమీకరించాడు, ఫ్యాన్స్కు సమాచారం ఇచ్చాడు. ఈ కారణం చేత, అంటే సినిమా చూడటానికి వచ్చినట్టు కాముగా సినిమా చూసి వెళ్లకుండా ఓ రోడ్ షో చేశాడు, ఈవెంట్ చేశాడు అనే కారణం చేత అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిబంధనలకు విరుద్ధంగా ఏదో పరామర్శకు వచ్చేవాడు పరామర్శకు వచ్చిపోవాలి, ఒక రోడ్ షో చేశాడు, ర్యాలీ చేశాడు, ఓ పెద్ద ఎత్తున జనాన్ని క్రోడీకరించాడు. ఆ క్రమంలో జరిగినటువంటి తొక్కిసలాట లేదో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు కారే తొక్కుంటూ పోతున్న వీడియో కూడా వైరల్ అవుతోంది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా లేదా?
ఇప్పుడు అల్లు అర్జున్ విషయం తీసుకొచ్చారు కాబట్టి ఆ రోజు జరిగిన ఉదంతంలో అతను కూడా నిబంధనలను ఉల్లంఘించిన మాట వాస్తవం. చావు కారణమై అతను కూడా ఆ రోజు పరామర్శించకుండా వెళ్ళిపోయాడు. అది వివాదాస్పదమైంది. ఆ తర్వాత వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవచ్చు, అది వేరే విషయం.
సరే, అతను రాజకీయ నాయకుడు కాదు, పబ్లిక్ లైఫ్ లో ఉండే వ్యక్తి కాదు.
రాజకీయ నాయకుడు కాదు కాబట్టి అతనికి ఉండే ఇబ్బందులు అతనికి ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. సరే, అది న్యాయస్థానంలో నలుగుతా ఉంది. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడినా కూడా ఉపయోగం లేదు. ఇక్కడ 3 వాహనాలు అంటే ఆయనకున్న వాహనాలు కాక ఆయనకున్న రక్షణకు సంబంధించిన వాహనాలు కాక మిగిలిన వాహనాలు 3 మాత్రమే రావాలి, 100 మంది కంటే రాకూడదు అని చెప్పని నియమ నిబంధనలు పెట్టి దాని ద్వారా అనుమతి ఇచ్చారు. తాడేపల్లి కాడ బయలుదేరిన 50 వాహనాలు అతనితో పాటు ఇక్కడ దాకా రానిచ్చారు అంటే ఇక్కడ ఇంకొక కారణం కూడా మనం ఆలోచించుకోవాలి. వాళ్ళు జిల్లా వ్యాప్తంగా ఆ పర్యటన సాగేంత ప్రాంతంలో కూడా వాళ్ళ మనుషుల్ని ఏర్పాటు చేసుకున్నారు, వాళ్ళ మనుషుల్ని సమీకరించుకున్నారు. నిస్సందేహంగా వాళ్ళు అనుకున్నది ఏంటంటే, వాళ్ళు ఇప్పుడు కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే, జగన్మోహన్ రెడ్డిని కనుక ఇన్ని వాహనాలు వస్తున్నాయి అని చెప్పని ఆపితే దాన్ని అడ్డం పెట్టుకుని అలజడి సృష్టించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమాచారం ప్రభుత్వం దగ్గర ఉంది కాబట్టి ప్రస్తుతానికి అక్కడికి వెళ్ళి మాత్రం ఏం చేస్తాడులే అన్న ఉద్దేశంతో వదిలేశారు. ఒక రకంగా ఎక్కడెక్కడ వాళ్ళని అడ్డుకట్ట వేయాలని ప్రయత్నం చేసినా కూడా ఆ జనాభాను చూసిన తర్వాత ఇది అది ఇంకా లేనిపోయింది తలగాని పోతుందేమో అని చెప్పని వదిలేశారు. కానీ ఇక్కడ ఏటుకూరు అంటే ఏటుకూరు వెళ్ళే దావ, అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. పైనుంచి విజయవాడ నుంచి వచ్చే వాహనాలు ప్రత్తిపాడు వెళ్ళాలన్నా, గుంటూరులోకి ఇటు నుంచి ఇటు వెళ్ళాలన్నా, ఏటుకూరు రోడ్లో గుండా ప్రత్తిపాడు వెళ్ళాలన్నా, గుంటూరుకి వెళ్ళాలన్నా అక్కడ దిగుతారనమాట. ఆ ప్రాంతానికి వచ్చిన సమయంలో ఈ జనాభా అంతా జగన్మోహన్ రెడ్డి మీద ఎగబడి, అంటే ఇది కావాలని తయారు చేసింది, గుర్తుపెట్టుకోండి. అతను పరామర్శకు వెళ్ళాలి అంటే గుర్తు చప్పుడు కాకుండా వెళ్తాడు, ఒక గంట గంటన్నర ప్రయాణం అది. దాన్ని అన్ని గంటలు చేసుకున్నాడు అంటే అది కావాలని ప్రతి వాళ్ళ దగ్గర తన బలాన్ని చూపించుకోవడానికి, తన యొక్క అరాచకవాదుల్ని ప్రోత్సహించడానికి చేస్తున్నటువంటి కార్యక్రమంగా మనం గమనించుకోవాలి.
అయితే ఇక్కడ చుట్టూ జనాలు, ఒక అతను ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి కారు మీదకి ఎక్కి వైసీపీ జెండా ఎగరేస్తున్నాడు. ఏంటి అది?
అసలు భద్రత ఉన్న వాళ్ళు ఏమయ్యారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇప్పుడు దీనికి సంబంధించి వాళ్ళ మీద అభియోగాలు వచ్చిన తర్వాత అసలు ముందుగా వాళ్ళు కదా సమాచారం ఇవ్వాల్సింది, భద్రతకు సంబంధించి వాళ్ళు కదా సమాచారం ఇవ్వాల్సింది. మరి వాళ్ళ యొక్క సమాచారం ఇంతవరకు అందలేదు. సరే, మీరు అన్నట్టు వాహనంలో వెళ్తున్నాడు అతను చూడలేదు అనుకోవచ్చు, మీరు అన్నట్టు చూడలేదు. తర్వాత గంట, మీరు లేదంటే ఒక పూట, సాయంత్రం విషయాలన్నీ తెలిసినాయి కదా, ఇద్దరు చనిపోయారు కదా. దానికంటే దారుణం ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు మామూలుగా ఉత్తరాంధ్ర పర్యటన సందర్భంగా ఆయన పర్యటన ముగించుకొని వస్తూ ఉంటే ఆయనకు సంబంధం లేకపోయినా ప్రమాదం జరిగితే, రోడ్డు ప్రమాదం జరిగితే ఆగి వాళ్ళని పంపించాడు. అట్లాగే మొన్న సబిత గారు, లేకపోతే మొన్న హోంమంత్రి గారు, ఇలా ఎవరి కాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు బాధ్యతగా.
అది బాధ్యత కదా సార్.
గతంలో కొంతమంది వాళ్ళ నాయకులు కూడా చేశారు, చేయలేదని మనం అంటలా, చేశారు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి బాధ్యత లేదా అంటే వాళ్ళకి లేదు అనేది చాలా స్పష్టం.
నేను అంటాం ఆ క్షణం జగన్మోహన్ రెడ్డి గారు దిగనందుకు తప్పట్లే, చాలా మంది దాన్ని తప్పడుతున్నారు.
నిస్సందేహం తప్పట్టాల.
ఓకే, పోనీ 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 పోనీ
ఇప్పుడు మనిషి పడ్డాడు ఆగండి అని చెప్పిన పక్కన మనకి కనిపిస్తా ఉన్నాయి కదా చిత్రాలు, చెయ్యి ఆపమన్నారు.
సరే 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 సార్, నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఆ క్షణం జగన్మోహన్ రెడ్డి గారు దిగాల్సింది మానవత్వం అనేది ఒక అంశం. నేనంటూ కనీసం తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడన్నా ఆ కార్యకర్తలకు సంతాపాన్ని ప్రకటించడం, ఆ కుటుంబానికి పరామర్శ చేయటం నాయకుడి బాధ్యత కదా అనే దాన్ని
అతను రాజకీయ నాయకుడని మీరు భావిస్తున్నారేమో, జనం భావిస్తున్నారో కానీ నేనైతే భావించట్లేదు. గతంలో చాలాసార్లు చెప్పాను నేను, అతను రాజకీయ నాయకుడు కాదు.
ఓకే.
ఇప్పుడు అతనిలోని ఇంకో మనిషి బయటకు వచ్చాడు. ఎవరయ్యా అంటే ముఠా నాయకుడు. ఇది గమనించుకోవాలి మీరు. రాజకీయ నాయకుడైతే ప్రభుత్వం ఏదన్నా పొరపాట్లు చేస్తే, ఇప్పుడు 6 హామీలు ఇచ్చారు వాళ్ళు, ఆ పథకాలకు సంబంధించి ఏదన్నా ఇప్పుడు వాళ్ళు మొదలు పెట్టకపోతే, ప్రారంభించకపోతే, అవి సవ్యంగా లేకపోతే దాని గురించి మాట్లాడాలా, రైతుల సమస్యల గురించి మాట్లాడాలా, విద్యార్థి విద్యార్థుల సమస్యల గురించి మాట్లాడాలా, గ్రామీణ ప్రాంత సమస్యల గురించి మాట్లాడాలా? అవి కాకుండా అతను ఏకాడికి జనాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ అసాంఘిక శక్తులు తెనాలి కావచ్చు, వినుకొండ కావచ్చు, ఇప్పుడు ఇక్కడ కావచ్చు, ఇవన్నీ కూడా అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించే విధంగా అతను ముందుకెళ్తున్నాడు అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకో. ఒక జగన్మోహన్ రెడ్డి అంటారేంటి? నిన్న అంబటి రాంబాబు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, ఎవరైనా దాని గురించి మాట్లాడారా? ఎవరైనా మాట్లాడారా?
వాళ్ళు వాళ్ళ నాయకుడే మాట్లాడినప్పుడు వాళ్ళు ఎందుకు మాట్లాడతారు సార్?
మరి అంటే ఇక్కడ నాయకుడు నోట్లోంచి వచ్చిందే వీళ్ళందరూ అమలు చేస్తారు. ఆయన ఏమైతే మాట్లాడతారో అదే వీళ్ళు మాట్లాడతారు, అంతే తప్ప స్వతంత్రంగా మాట్లాడి సానుభూతి వ్యక్తం చేసేంత ధైర్యం ఆ పార్టీ నాయకులకైతే లేదు. ఇది గమనించుకోవాలి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరుగుతుందా లేదా?
అంత ధైర్యం ఈ ప్రభుత్వం చెయ్యదు అని చెప్పి నేను నిస్సందేహంగా చెప్పగలను.
అదేంటి అల్లు అర్జున్కో చట్టం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డికో చట్టం ఉంటుందా?
ఉంటది కదా, ఆంధ్రప్రదేశ్లో చట్టాలు మార్పులు కదా, తెలంగాణలో చట్టాలు వేరు, ఉత్తరప్రదేశ్లో చట్టాలు వేరు, బీహార్లో చట్టాలు వేరు, కర్ణాటకలో చట్టాలు వేరు, ఆంధ్ర రాష్ట్రంలో చట్టం వేరు.
అదేంటి అంతా భారత రాజ్యాంగం ప్రకారమేగా?
ఆంధ్ర రాష్ట్రంలో చట్టం వేరు. ఆంధ్ర రాష్ట్రంలో అంత తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. అది చంద్రబాబు గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం భావిస్తే అంతకంటే ఇంకా మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉంటే అందులో విడదల రజనీ పేరు పెట్టాడు, అంబటి రాంబాబు పేరు పెట్టారు, లేకపోతే పేరు నాని పెట్టారు, వైవి సుబ్బారెడ్డి పేరు పెట్టారు, ఇవన్నీ పేర్లు పెట్టారంటే దీన్ని పలచన చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది మాత్రం నాకు అవగాహన అవుతా ఉంది.
పేరు నాని. అవును, అవునా?
అది రక్షక భటులు చేస్తున్నారా, రక్షణాధికారి చేస్తున్నాడా ఏంటనేది, లేకపోతే ఎక్కడ వేరే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఒత్తిళ్లు వస్తున్నాయా, అవన్నీ వేరే విషయాలు. కానీ ప్రస్తుతానికైతే దాన్ని పలచన చేస్తున్నారనే అభిప్రాయం అయితే నిస్సందేహం కలుగుతా ఉంది. ఎందుకంటే ఆ వాహనాల గురించి ఆయన చెప్పాడు కదా, జిల్లా అధికారి, రక్షణాధికారి, ఆయన చెప్పినప్పుడు కనీసం ఆ వాహనాన్ని కూడా అదుపులో తీసుకోలేదు కదా. ఈ వాహనానికి సంబంధించి ఆ రమణారెడ్డి అని అతన్ని మాత్రం అదుపులో తీసుకున్నారు కదా.
అది నిన్న ఆ వీడియో వైరల్ అయిన తర్వాత.
మరి మిగిలిన వాహనాలను ఎందుకు అదుపులో తీసుకోలేదు? నిబంధనలకు అతిక్రమించి వచ్చారు కదా. ఆయన 6 వాహనాలు తీసేస్తే మిగిలిన 44 వాహనాలని అదుపులో తీసుకోవాలి కదా. ఇంతవరకు ఎందుకు తీసుకోవట్లేదు? వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ ఎవరు అదుపులో తీసుకోవట్లేదు? మిగిలిన వాళ్ళకి తాకీదులు ఎందుకు ఇవ్వట్లేదు? వాళ్ళు ఎందుకు పిలిపించి మాట్లాడుకోవట్లేదు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనీసం విచారణ పిలుస్తున్నారా లేదా?
అది కూడా నాకు అనుమానమే.
వాళ్ళు ఏమన్నా అనుకోని, అది కూడా అనుమానమే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఉండకపోవచ్చు, విచారణ కూడా అనుమానం అంటారు.
అనుమానమే. ఆయన సిబిఐ వాడదానికే రావట్లేదండి, దీనికి వస్తారని మనం ఎట్లా అనుకుంటాం చెప్పండి?
సార్ ఆయన వస్తాడా రాడా సమాజం చూసుకుంటారు సార్, కానీ పిలవటం అయితే పోలీసుల బాధ్యత కదా.
అది కూడా చేయట్లేదు కదా. ఇంతకుముందు 5 సార్లు చేశారా, ఇది ఆరోసారి. ఇంతకుముందు 5 సార్లు ఏమన్నా చేశారా? ఇది ఆరోసారి కదా. చేస్తారన్న నమ్మకం అయితే నాకైతే లేదు. ఎక్కడో ఏదో లోపం అయితే స్పష్టంగా కనపడతా ఉంది.
Thank you sir.